ద్విచక్ర వాహనాలకు భారీగా చలానాలు నమోదు చేస్తామని గుంటూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ఆవరణలో మీడియా ముఖంగా వెల్లడించారు నల్లపాడు సిఐ వంశీధర్. శనివారం సాయంత్రం పోలీసులు నిర్వహించిన నాకాబందీలో సరైన పత్రాలు లేని 198 ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు నల్లపాడు పోలీసులు. 8 బృందాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలిపారు నల్లపాడు సిఐ. 198 వాహనాలకు చలానాలు విధించి ఆర్టీఓ అధికారులు మైనర్లకు వాహనాలు ఇస్తున్న తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇస్తామని వెల్లడించారు నల్లపాడు సిఐ. ప్రతి వారం నాకాబందీ నిర్వహిస్తామని వెల్లడించారు.
మొత్తం 198 వెహికల్స్ జరిగినాయి. దీంట్లో triple riding, minor driving, rash driving, driving licence without driving licence, అట్లాగే నెంబర్ ప్లేట్లు లేని వెహికల్స్, ఇవన్నీ 198 వెహికల్స్ సీజ్ చేసాం. దీనికి సంబంధించి బ్రేక్ ఇన్స్పెక్టర్ చేత, ఎంఏఎల్ చేత, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి చేత ఫైన్ వేయించడం జరుగుతుందన్నమాట. అంటే పబ్లిక్ ఏమని కోరుతున్నాం అంటే ఎక్కువ మంది వీళ్ళంతా చిన్నపిల్లలకి డ్రైవింగ్ ఇచ్చేస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇన్సూరెన్స్ ఉండలేదు, వాడికి ఇన్సూరెన్స్ క్లెయిమ్ కావట్లేదు, యాక్సిడెంట్ అయినా కానీ ఎవరైతే విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ చేస్తారు ఎక్కువ మంది, దాని ఇంపాక్ట్ పడటం, వాళ్ళకి దెబ్బలు తగలటం, వాళ్ళకి తగిలే కాక వేరే వాళ్ళకి ఆపోజిట్ వాళ్ళు కూడా వాళ్ళు ఏం తప్పు చేయకపోయినా వాళ్ళకి దెబ్బలు తగలటం, ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అట్లాగే ట్రాఫిక్ కూడా రెగ్యులేట్ చేయడం కోసం ఓకే. గుంటూరు జిల్లాలో గుంటూరు జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు నిన్న అనగా 17/8/2024 తారీఖున నల్లపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 8 ప్లేసుల్లో వెహికల్ చెకింగ్ చేయడం జరిగింది. ఇద్దరు అడిషనల్ ఎస్పీ సార్లు, అలాగే 8 మంది డిఎస్పీలు, నలుగురు డిఎస్పీలు, 8 మంది సిఐలు, 16 మంది ఎస్ఐలు, మా స్టాఫ్ తోటి మొత్తం 198 వెహికల్స్ సీజ్ చేశాం. వీటిల్లో ట్రిపుల్ రైడింగు, డ్రైవింగ్ లైసెన్స్ లేని వెహికల్స్, అట్లా డ్రైవింగ్ వెహికల్స్, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఉన్న వెహికల్స్, డ్రైవ్ చేసిన వెహికల్స్, అదేవిధంగా మైనర్ వెహికల్స్, మైనర్ డ్రైవ్ చేసిన వెహికల్స్, కొన్ని నెంబర్ ప్లేట్ లేని vehicles, drunk and drive vehicles, ఇవన్నిటి 198 సీజ్ చేసాం. వీటికి సంబంధించి ఫైన్ వేసి ఈరోజు బ్రేక్ ఇన్స్పెక్టర్ గారి చేత ఫైన్ వేసి పంపిస్తాం అనమాట. అంటే సార్ యొక్క ఉద్దేశం ఏంటంటే, దీంట్లో సార్ ఉత్తర్వులు ఏంటంటే, ఎవరైతే ఈ వెహికల్ నడుపుతున్నారో యూత్ పిల్లలు ఇన్సూరెన్స్ లేకుండా ట్రిపుల్ రైడింగ్ కానీ, అట్లాగే ర్యాష్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ప్రమాదాలు నివారించడానికి, అదేవిధంగా ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం కూడా చేస్తాం అనమాట. ఇవి కంటిన్యూగా నడుస్తూ ఉంటాయి అనమాట. ఈరోజు నిన్న మాకు జరిగింది, నెక్స్ట్ వీక్ ఇంకొక పిఎస్ జరిగింది, అట్లా కంటిన్యూ జరుగుతుందని సార్ చెప్పారనమాట. దీంట్లో ఏంటంటే ప్రతి వారంలో ఒకరోజు ఒక పిఎస్లో ఈ డ్రైవ్ నడుస్తూ ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడము, రెండోది లైసెన్స్ ఉండే విధంగా చూడటము, ట్రిపుల్ రైడింగ్ అంటే ట్రిపుల్ రైడింగ్ లేకుండా చూడటము, ర్యాష్ డ్రైవింగ్ లేకుండా చూడటము, నెంబర్ ప్లేట్ వెహికల్స్ని ఎక్స్క్లూజివ్లీ వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. ఎందుకంటే నెంబర్ ప్లేట్ లేని వెహికల్స్తో ఎక్కువ దొంగతనాలకి లేదు యాక్సిడెంట్ అయినా కానీ పారిపోయి ఎస్కేప్ అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటి మీద దృష్టి ఎక్కువ పెట్టడం జరిగిందనమాట. సార్వత్ర ప్రకారం ఈ డ్రైవ్ చేస్తున్నాం.
ఓన్లీ బైకులేనా, ఆటోలు కూడా ఏమన్నా చెప్పారా?
వాస్తవంగా బైకుల మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. అదేవిధంగా ఆటోల్లో ఎక్కువ మంది ఓవర్లోడింగ్ ఆటోలు ఉంటే వాటిని కూడా సీజ్ చేయమని చెప్పారు ఇన్స్ట్రక్షన్స్.
కారు.
ఒక కారు కూడా సీజ్ చేసాం ఆల్రెడీ.